Everyone, ఇంకా జూడియో షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము లోపలికి. కింద సెక్షన్ అంతా లేడీస్ సెక్షనే మ్యాక్సిమము. స్లిప్పర్స్, టాప్స్, ఇంకా షర్ట్స్, ఇంకా అలానే కాస్మెటిక్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట కింద ఫ్లోర్లో. ఇంకా ఇవాన్ బాబు కోసం వచ్చాం కదా, ఎందుకు టైం waste చేసుకోవడము ఇవన్నీ చూడడం అని చెప్పేసి ఇంకా పైకి అయితే లిఫ్ట్లో వెళ్దాం అనుకున్నాం. కానీ చాలా రష్గా ఉంది లిఫ్ట్ అయితే. ఇంకా స్లోగా అయితే స్టెప్స్ ద్వారా అయితే పైకి వెళ్ళాము. పైనే కదా మొత్తం కిడ్స్ సెక్షన్ అంతా ఉంటుంది. సో ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత collection బాగానే ఉంది, కానీ కాస్ట్ నాకు బాగా ఎక్కువ అనిపించింది. ఎందుకంటే మనం అనుకోండి ఇంకా గ్రోత్ ఉండదు మనలో, మనం ఎలా ఉన్నామో అలానే ఉంటాము. కానీ పిల్లల విషయంలో అయితే మాత్రం ఒక 6 మంత్స్కి ఒక 1 ఇయర్కి అయితే అవి సరిపోవు. సో ఎందుకు ఇంత కాస్ట్ పెట్టి అని చెప్పేసి అనుకున్నాము. స్వెటర్స్ కూడా ఎక్కువ collection అయితే లేదు, మేబీ అది ఫస్ట్లో వచ్చినప్పుడు అనుకుంటా. సో ఇంకా తీసుకుందామా లేదా అని చెప్పేసి చాలానే చూసాము. మా ఇవాన్ బాబు అయితే ఫుల్ జోష్లో ఉన్నాడు. సో తనకు నచ్చినవి తీసుకుని మొత్తం గిరగిర గిరగిర తిరుగుతూనే ఉన్నాడు అనమాట. ఇంకా ఫైనల్గా అయితే
ఏం తీసుకున్నామో, ఏమైనా తీసుకున్నామో అనేది గెస్ట్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. See next.